Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి మనము ఎల్ఐసి న్యూ ఎండోమెంట్ పాలసీ గురించి అయితే తెలుసుకుందామండి. మనము పొదుపు ఎప్పుడు కూడా మనము ఒకే చోట చేసుకోకూడదు. పొదుపు ఒక 10 రూపాయలు చేస్తున్నామంటే దాన్ని ఒక 3 చోట్ల చేసుకోవాలి. అంటే 3 రూపాయలు ఒక చోట, 3 రూపాయలు ఒక చోట, 4 రూపాయలు ఒక చోట, అట్లా అలా చేసుకున్న వాటిలోని మనం తప్పకుండా చేసుకోవాల్సిన పొదుపు ఏంటంటే కనుక ఇన్సూరెన్స్ తీసుకోవడం. అది లైఫ్ ఇన్సూరెన్స్ అయినా కానీ, ఎండోమెంట్ ఇన్సూరెన్స్ అయినా కానీ. లైఫ్ ఇన్సూరెన్స్ అంటే ఏంటంటే కనుక మనకి నిర్ణీత టైం పీరియడ్ తర్వాత, మెచ్యూరిటీ తర్వాత మనకి అమౌంట్ వస్తుంది. మళ్ళీ తర్వాత ఆ పర్సన్ పాలసీ హోల్డర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 100 ఇయర్స్ వరకు అది పాలసీ అనేది పనిచేస్తూనే ఉంటుంది. వాళ్ళు 100 ఇయర్స్ తర్వాత వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ నామినీకి మళ్ళీ అమౌంట్ అనేది వస్తుంది లైఫ్ ఇన్సూరెన్స్లో. అదే ఎండోమెంట్ పాలసీ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక మనం ఒక 10 సంవత్సరాలకి మనం పాలసీ కనుక తీసుకున్నట్టయితే ఆ 10 సంవత్సరాలు పూర్తయిన తర్వాత మనీ అనేది బ్యాక్ వస్తుంది. లేదు ఈ 10 సంవత్సరాల్లో పాలసీ హోల్డర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రిస్క్ ఏదైనా జరిగితే అప్పుడు ఆ మనీ అన్నది నామినీకి అన్నది వస్తుంది. ఏదైనా ఒక పర్సన్ ఒక ఇంట్లో నలుగురు సభ్యులు ఉన్నప్పుడు అందులో హస్బెండ్ మాత్రమే జాబ్ చేస్తున్నప్పుడు తప్పకుండా ఆయన ఇన్సూరెన్స్ అనేది తీసుకోవాలి. అవకాశం ఉంటే వైఫ్ కూడా తీసుకోవచ్చు, కానీ ఫస్ట్ అయితే హస్బెండ్ అన్నది తప్పకుండా తీసుకోవాలి. అయితే చాలా తక్కువ ప్రీమియంతో ఉంటాయన్నమాట. ఏంటంటే అవి టర్మ్ ఇన్సూరెన్స్లు. ఆ టర్మ్ ఇన్సూరెన్స్ ఏంటంటే కనుక మనకి మనీ అనేది బ్యాక్కి రాదు, మనము ఓన్లీ పే చేయడం వరకే. మనం ఎప్పుడైతే ఆ పర్సన్కి రిస్క్ జరుగుతుందో, పాలసీ తీసుకున్న టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకున్న పాలసీ హోల్డర్కి ఎప్పుడైతే రిస్క్ జరుగుతుందో అప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులకి ఈ అమౌంట్ అన్నది వస్తుంది. అది టర్మ్ ఇన్సూరెన్స్లో. ఈ ఎండోమెంట్ పాలసీ చూసుకున్నట్టయితే కనుక ఇది మనకి మనీ బ్యాక్ ప్లస్ మనకి ఏంటంటే సెక్యూరిటీ కూడా. ఇందులో కనుక వయసు కనుక చూసుకున్నట్టయితే కనీసం వచ్చేసి 8 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ పాలసీ అనేది తీసుకోవచ్చు. ఇందులో పాలసీ టర్మ్ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక 12 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాలు మ్యాక్సిమం. ఈ లోపు ఎన్ని సంవత్సరాలకైనా మనం పాలసీ తీసుకోవచ్చు. అంటే 12 సంవత్సరాలకైనా తీసుకోవచ్చు, 13 సంవత్సరాలకైనా తీసుకోవచ్చు, 14 సంవత్సరాలకైనా తీసుకోవచ్చు. అది మన స్తోమతని బట్టి మనం కావాలి అనుకున్న పాలసీ ఎక్కువ అమౌంట్ తీసుకుంటే అప్పుడు కొద్దిగా ఎక్కువ సంవత్సరాలు పెట్టుకున్నాం అనుకోండి, మనం ప్రీమియం అనేది తక్కువ కట్టుకోవచ్చు. ఆ విధంగా మనం నిర్ణయించుకొని తీసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే ప్రీమియం పేమెంట్ మోడ్ వచ్చేసి మనము నెలకి కట్టుకోవచ్చు, లేదా 3 నెలలకు కట్టుకోవచ్చు, 6 నెలలకు కట్టుకోవచ్చు, లేదా సంవత్సరానికి కట్టుకోవచ్చు. తర్వాత సమ్ ఇన్సూరెన్స్ మనం చూసినట్టయితే కనుక మినిమం వచ్చేసి 1,00,000 రూపాయలకి తీసుకోవాల్సి ఉంటుంది. మ్యాక్సిమం వచ్చేసి లిమిట్ అన్నది లేదు, మన స్తోమతను బట్టి మనము ఎంత పాలసీ అయినా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు అన్నమాట. ఇంకా మనము లోన్ ఫెసిలిటీ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక ఈ పాలసీలో మనం లోన్ కూడా పొందవచ్చు. అది మనము ఫుల్ 2 సంవత్సరాల ప్రీమియం, పూర్తి ప్రీమియం అనేది మనం చెల్లించిన తర్వాత కావాలి అనుకుంటే కనుక మనము ఇందులోని లోన్ అనేది తీసుకోవచ్చు. తర్వాత పాలసీ సరెండర్ కూడా మనం చేసేయవచ్చు. ఒకవేళ పాలసీ కట్టి మనకి ఇంకా ఓపిక లేదు, కట్టలేము అనుకుంటే కనుక 2 years full premium pay చేసిన తర్వాత పాలసీని సరెండర్ చేసేయవచ్చు. అప్పుడు మనకి అమౌంట్ అనేది మనం ఎంత కట్టామో ఆ అమౌంట్ అనేది వస్తుంది వెనక్కి. ఒక ఎగ్జాంపుల్ అయితే చూద్దామండి. ఎగ్జాంపుల్ చూస్తే ఏంటంటే మనకి పాలసీ అనేది నీట్గా అర్థమవుతుంది. అలాగే ఎగ్జాంపుల్ చూసిందే కాకుండా మనం ఎప్పుడైనా ఏదైనా పాలసీ తీసుకోవాలి అనుకుంటే కనుక మనం తీసుకోవాలనుకున్న పాలసీ గురించి పూర్తిగా ఇంకా తెలుసుకొని తీసుకోండి. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని కాకుండా. అయితే ఇందులో ఫర్ ఎగ్జాంపుల్కి ఒక 30 సంవత్సరాల వయసున్న వ్యక్తి 10 లక్షల రూపాయల పాలసీ తీసుకుంటే కనుక ఆ వ్యక్తి 25 సంవత్సరాలకు గాను పాలసీ తీసుకుంటే మెచ్యూరిటీ ఏజ్ వచ్చేసి 55 సంవత్సరాలు అయితే అవుతుంది. అయితే అతను పే చేయాల్సింది సంవత్సరానికి పెట్టుకున్నట్టయితే కనుక 38,800 రూపాయల వరకు. అదే కనుక మంత్లీ కట్టడానికి ఫిక్స్ అయితే కనుక అప్పుడు 3,310 రూపాయలు ప్రతి నెల కట్టాల్సి ఉంటుంది. ఎప్పుడైనా సరే ఇలాంటి ప్రీమియం అనేది సంవత్సరానికి కానీ 6 నెలలకు కానీ పెట్టుకుంటే మనకి కొద్దిగా కట్టే అమౌంట్ అనేది తగ్గుతుంది. అయితే ఇక్కడ మనకి మెచ్యూరిటీ తర్వాత మనం తీసుకునే అమౌంట్ ఎంత ఉంటుందంటే మనం తీసుకున్న పాలసీ అమౌంట్ 10 లక్షలు ప్లస్ బోనస్ 11,25,000, అడిషనల్ బోనస్ ఒక 4,50,000, మొత్తం కలిపి ఒక 25 లక్షల రూపాయలు ఆ వ్యక్తి మెచ్యూరిటీ తర్వాత తీసుకునే అమౌంట్ అయితే అవుతుంది అన్నమాట. మన స్తోమతకు తగ్గట్టు చిన్నదో పెద్దదో ఇలాగా పాలసీ అనేది ఒకటి తీసుకోండి. ఇదండి నా వీడియో. కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.